ఆంధ్రుల అన్నగారు నందమూరి తారకరామారావు 101వ జయంతి వేడుకలు రాష్ట్ర వ్యాప్తంగా ఘనంగా నిర్వహించారు. ఊరువాడ తెలుగుదేశం నాయకులు N.T.R. ప్రతిమలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. తెలుగు కళామ తల్లి, ఆంధ్ర రాష్ట్రానికి N.T.R. చేసిన సేవలను గుర్తు చేసుకున్నారు.
తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం ఎన్టీఆర్ భవన్లో నందమూరి తారకరాముని జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. తెలుగుదేశం నేతలు ఎన్టీఆర్ విగ్రహానికి నివాళులర్పించి కేక్ కట్ చేశారు. పల్నాడు జిల్లా నరసరావుపేట తెదేపా కార్యాలయంలో చదలవాడ అరవిందబాబు ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. బాపట్ల జిల్లా చీరాలలోని తెదేపా కార్యాలయంలో అసెంబ్లీ అభ్యర్థి ఎంఎం కొండయ్య తారకరాముని ప్రతిమకు పూలమాలలు వేసి కేక్ కట్ చేశారు. ఒంగోలులోని పార్టీ కార్యాలయంలో నాయకులు, కార్యకర్తలు కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు.
జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్.
విజయవాడలో తెదేపా నేత బుద్ధా వెంకన్న పార్టీ కార్యకర్తలతో కలిసి కేక్ కట్ చేశారు. విజయవాడలోని వించిపేటలో తెదేపా మైనార్టీ నేత ఎంఎస్ బేగ్ పార్టీ కార్యకర్తలతో కలిసి కేక్ కట్ చేశారు. ఎన్టీఆర్ జిల్లా ఐతవరంలో మాజీ మంత్రి వసంత నాగేశ్వరరావు, వసంత కృష్ణప్రసాద్ తారకరాముని చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. కృష్ణా జిల్లా అవనిగడ్డలోని గాంధీ క్షేత్రంలో మాజీ ఉపసభాపతి మండలి బుద్ధప్రసాద్ ఎన్టీఆర్ విగ్రహానికి నివాళులర్పించారు. పెనమలూరు తెదేపా అభ్యర్థి బోడె ప్రసాద్ పార్టీ నాయకులతో కలిసి తారకరాముని విగ్రహానికి పూలమాలలు వేసి కేక్ కట్ చేశారు. బంటుమిల్లిలో కాగిత కృష్ణప్రసాద్ ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఏలూరు జిల్లా తెదేపా కార్యాలయంలో మాజీ ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ తారకరాముని విగ్రహానికి పూలమాలలు వేసి కేక్ కట్ చేశారు. తూర్పుగోదావరి జిల్లా అనపర్తిలో కూటమి అభ్యర్థి నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో రోగులకు రొట్టెలు పంపిణీ చేశారు. ఆ తర్వాత అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. పార్వతీపురంలోని తెదేపా కార్యాలయంలో నియోజకవర్గ ఇన్ఛార్జ్ విజయచంద్ర కార్యకర్తలతో కలిసి కేక్ కట్ చేశారు. శ్రీకాకుళం జిల్లా తెదేపా కార్యాలయంలో తెదేపా నేతలు ఎన్టీఆర్ విగ్రహానికి నివాళులర్పించి కేక్ కట్ చేశారు. టెక్కలిలోని తెదేపా కార్యాలయంలో పార్టీ నాయకులు కేక్ కట్ చేసి సంబరాలు చేశారు. నంద్యాలలో లోక్సభ అభ్యర్థి శబరి, ఎమ్మెల్యే అభ్యర్థి ఫరూక్ పార్టీ నాయకులతో కలిసి తెదేపా జెండా ఎగురవేశారు. కర్నూలు జిల్లా తెదేపా అధ్యక్షుడు తిక్కారెడ్డి కార్యకర్తలతో కలిసి కేక్ కట్ చేశారు. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గంలోని పార్టీ కార్యాలయం వద్ద ఎమ్మెల్యే అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు కార్యకర్తలతో కలిసి తెలుగుదేశం జెండా ఎగురవేశారు. శ్రీ సత్యసాయి జిల్లా మడకశిరలో ఎమ్మెల్యే అభ్యర్థి ఎంఎస్ రాజు, మాజీ ఎమ్మెల్సీ తిప్పేస్వామి అభిమానులతో కలిసి తారకరాముని విగ్రహానికి పూలమాలలు వేశారు. కదిరి కూటమి అభ్యర్థి కందికుంట వెంకటప్రసాద్ పార్టీ కార్యకర్తలతో కలిసి ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. హిందూపురంలో నందమూరి బాలకృష్ణ నివాసం వద్ద అభిమానులు కేక్ కట్ చేశారు. ఆ తర్వాత ప్రభుత్వ ఆసుపత్రిలోని రోగులకు పండ్లు, రొట్టెలు పంపిణీ చేశారు.
తిరుపతి జిల్లా నాయుడుపేటలోని తెదేపా కార్యాలయంలో పార్టీ నాయకులు N.T.R. చిత్రపటం వద్ద కొబ్బరికాయలు కొట్టి నివాళులర్పించారు. చిత్తూరు జిల్లా పలమనేరులో మాజీ మంత్రి అమరనాథ్ రెడ్డి పార్టీ కార్యకర్తలతో కలిసి N.T.R. చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అన్నమయ్య జిల్లా రాజంపేట తెదేపా అభ్యర్థి బాలసుబ్రహ్మణ్యం నాయకులతో కలిసి కేక్ కట్ చేశారు. వైఎస్సార్ జిల్లా కమలాపురంలో పార్టీ ఉపాధ్యక్షుడు పుత్తా నరసింహారెడ్డి కార్యకర్తలతో కలిసి N.T.R. విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు.